Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి దివ్య అనుగ్రహంతో మనం ప్రతి ఆదివారం నిర్వహిస్తున్నటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి రోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలోని అన్నార్థులందరికీ కూడా ఆహారాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటేష్, సురేష్, మస్తాన్ తదితరులంతా కూడా పాల్గొన్నారు. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు కూడా మీ మీ ప్రాంతాలలో అన్నార్థులందరికీ కూడా నారాయణ సేవ చేయాలన్న సంకల్పం మాత్రమే. మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ద్వారా మనం అందించేటటువంటి ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలని అందరూ కూడా వీక్షించవలసిందిగా ప్రార్థన చేస్తూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, చేతనైనంత వరకు మీ చేత్తో అన్నదానాన్ని ప్రయత్నం చేయండి. అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భవతు.
Shri విజయదుర్గాయై నమః.